కర్ణుణ్ణి అర్జునుడు వధించాడని వినగానే, అది విన్నంతనే అంబికానందనుడైన ధృతరాష్ట్రుడు ఇక దుర్యోధనుడు కూడా హతుడు అయినట్లే అని తలచాడు. ఆయనకు ఎక్కువగా దుఃఖం కలిగింది. ఆయన కదలిక లేని ఏనుగులాగా వ్యాకులుడై నేల మీద పడ్డాడు. అంతటా అది చూసి స్త్రీల ఆర్తనాదం తీవ్రంగా అయింది. ఆ ధ్వని అంతఃపుర భూభాగం అంతటా నిండింది. మహాభయంకరమైన దుఃఖ సముద్రంలో మునిగిపోయిన ఆ భరతవంశీయ స్త్రీల మనస్సు ఎక్కువగా ఉద్వేగాన్ని పొందింది. అప్పుడు గాంధారి ధృతరాష్ట్రుని వద్దకు వచ్చి స్మృతి తప్పి మూర్ఛపోయి నేల మీద పడిపోయింది. అంతఃపుర స్త్రీల పరిస్థితి అందరిది కూడా ఇలాగే అయింది. ఎక్కువగా కన్నీరు కారుస్తూ స్మృతి తప్పుతూ దుఃఖితులైన వారిని అందరినీ సంజయుడు ఓదార్చాడు. దుఃఖం నుండి కొంత తెప్పరిల్లిన వారు గాలి బాగా వీస్తుంటే అరటి చెట్లలాగా మాటి మాటికి వణికిపోతూ ఉన్నారు. తెలివియే చూపుగా గల ప్రభువైన ఆ ధృతరాష్ట్రుని మొహం మీద నీళ్లు చల్లి విదురుడు ఓదార్చాడు. ఆ ధృతరాష్ట్రుడు మెల్లమెల్లగా తేరుకొని అంతఃపుర స్త్రీలు అందరూ అక్కడికి వచ్చారని తెలుసుకొని పిచ్చివాడిలాగా మౌనంగా ఉన్నాడు. తర్వాత చాలాసేపు ఆలోచిస్తూ మాటిమాటికి నిట్టూర్పులు విడుస్తూ ఆయన తన కుమారులను నిందించాడు, పాండవులను మెచ్చుకున్నాడు. ఆయన చాలాసేపు తన తెలివిని, శకుని ఆలోచనను నిందిస్తూ మాటిమాటికి వణికిపోతూ చాలాసేపు విచారపడ్డాడు. ఆ రాజు మనస్సు పదిలం చేసుకొని దిటవు తెచ్చుకొని గవల్గనుని కుమారుడు సూతుడు అయిన సంజయుణ్ణి మళ్ళీ ఇలా అడిగాడు. సంజయ, ఇంతకుముందు నువ్వు చెప్పినది అంతా విన్నాను. నిరంతరం జయాన్ని అభిలషించే నా పుత్రుడు దుర్యోధనుడు జయం కలగదనే నిరాశతో మరణించలేదు కదా. సంజయ, ఇంతకుముందు చెప్పిందే అయినా ఆ వృత్తాంతాన్ని మళ్ళీ నాకు చెప్పవలసినది. రాజు ఇలా అడగగా సూతుడైన సంజయుడు ఇలా చెప్పాడు. రాజా, మహారథుడైన కర్ణుడు మహాదానుష్కులు, సూతపుత్రులు, ప్రాణాలనిచ్చే పుత్రులతో సోదరులతో సహా హతుడైనాడు. పాండుకుమారుడు కీర్తిమంతుడైన భీమసేనుడు దుశ్శాసనుణ్ణి యుద్ధంలో చంపాడు. అతని రక్తాన్ని కోపంతో త్రాగాడు. ఇది శ్రీ మహాభారతమున కర్ణ పర్వమున ధృతరాష్ట్రుని శోకం అను నాలుగవ అధ్యాయము.